ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
చాకిపల్లి పంచాయతీ సెక్రటరీకి బెదిరింపు కాల్. రాష్ట్ర వ్యాప్తంగా అధికారులను భయాందోళనకు గురిచేస్తున్న ఒక సంచలన అంశం అనకాపల్లి జిల్లా నుంచి వెలుగులోకి వచ్చింది. చోడవరం మండలం చాకిపల్లి పంచాయతీ సెక్రటరీ జి అప్పలస్వామికి చోడవరం ఎమ్మెల్యే రాజు అనుచరుడు రొంగలి రమణ నుంచి బెదిరింపు కాల్ వచ్చింది. ఈ ఫోన్ సంభాషణ ప్రస్తుతం సోషల్ మీడియాలో కలకలం సృష్టిస్తోంది. వివరాలకు వెళితే, పీఎం ఆవాస్ యోజన పథకంలో తాము చెప్పిన పేర్లను మాత్రమే చేర్చాలని ఎమ్మెల్యే అనుచరుడు రొంగలి రమణ సెక్రటరీ అప్పలస్వామిని డిమాండ్ చేశారు. నిన్న రాత్రి 10 గంటల సమయంలో చేసిన ఈ ఫోన్ కాల్లో రమణ బండబూతులు తిడుతూ రెచ్చిపోయారు. తాము చెప్పినట్లు వినకపోతే కలెక్టర్కు ఫిర్యాదు చేయటమే కాకుండా సెక్రటరీపై పోలీస్ కేసులో ఇరికిస్తారని తీవ్రంగా హెచ్చరించారు. ఈ సంభాషణకు సంబంధించిన ఆడియో టేప్ ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. ఈ ఘటనతో కూటమి నేతల నుంచి వస్తున్న వేధింపులతో అధికారులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. రాజకీయ నాయకులు చెప్పినట్లు వినకపోతే తమ అంతు చూస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారని పలువురు అధికారులు వాపోతున్నారు. దీనిపై సెక్రటరీ గుజ్జాల అప్పలస్వామి స్థానిక ఎంపీడీఓకు అధికారికంగా ఫిర్యాదు చేశారు.
నేను ఏ పేర్లు అయితే చెప్తున్నానో నా దగ్గర రికార్డు ఉంటుంది, నోట్ చేసుకుంటున్నాను, ఇబ్బంది ఏం లేదు.
అవును, చేసుకోండి. మీరు చెప్పిన పేర్లు అన్ని కొట్టాను కదా. ఒకవేళ అవ్వకపోతే ఇంకా టైం ఉంది, రేపు ఏముంది?
ఈ సూరిశెట్టి పెంటమ్మ సోమనాయుడు అనేది ఎవరు చెప్పారు మీకు?
ఎవరయ్యా?
తాటికొండ భవానీ ఇది ఎవరు చెప్పారు?
నాకు ఎవరు చెప్పలేదని, వాళ్ళు స్వతహాగా నా ఇల్లు లేదు వచ్చారు, వాళ్ళ ప్లేస్ చూపించారు, కొట్టాను అంతే.
ఎలా ఎవడైనా కొడతావా? ఎవడైనా కొడతావు నువ్వు? నువ్వు ఇస్తావా నీ జీతం డబ్బులు? ఎవరినైనా కొడతావు? మీ నాయకులు ఎవరినైనా కొడతావు?
అని అప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇల్లు లేదు అనేసి మా
నువ్వు ఎవరినైనా కొడతావు? అంత నీకు టైం ఎక్కువైపోయిందా? నువ్వు ఎప్పుడు వెళ్ళావు బాబు? నువ్వు ఎప్పుడు వెళ్ళావు ఊర్లో?
నాకు ఎవరు
అంత సొంతంగా ఎంత డబ్బులు
నాకు ఎవరైతే నాకు హెల్ప్ చేయలేదు.
నీకు ఎంత అంటే మేము చెప్తుంటే నీకు ఈవేళ MD office, collector office meeting వదిలేసి మేము చెప్పలేని పనులు ఇంటింటికి తిరిగి చేస్తున్నావు నువ్వు.
అని
నువ్వు చాలా చాలా మంచోడు అనుకున్నాం, కానీ నువ్వు చాలా పెద్ద మేధావి.
అలా కాదు,
నువ్వు సర్పంచ్ టై అయిపోయి ఈ మధ్యన ఏటేటి చేస్తాను అంతా ఆన్ రికార్డు ఉంది, నేను తీస్తాను, చెప్తాను, ఏం చేయాలో నేను చేస్తాను. అర్థమైందా?
చేసుకోండి, ఏం చేసుకోండి చేసుకోండి, కానీ నేనైతే మీరు చెప్పిన పేర్లు అన్నీ కొట్టాను నేను.
ఏం చేసుకుంటా ఏం చేసుకుంటా ఎవరు చెప్పిందో చేస్తే ఇక్కడ ఆయన రాజకీయాలు చేయట్లేదు. ఇక్కడ లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని చేయడానికి నువ్వు ఉన్నదే.
మీరు చెప్పింది అన్నీ చేశాను నేను.
నీకు నచ్చింది చేయడానికి కుదరదు. నీకు నచ్చినట్టు చేస్తే కుదరదు.
మీరు చెప్పింది అన్నీ చేశానని,
నీకు నచ్చినట్టు చేయాల్సింది ఏంటో తెలుసా?
మీరు చెప్పింది అన్నీ చేశాను నేను.
పంచాయతీ బిల్స్ లేకపోతే ఇంకోటి శాలరీలు రాసుకోవడమే. కానీ గవర్నమెంట్ ఆదేశించింది నీకు నచ్చినట్టు చేస్తే కుదరదు. నీకు ఎవరు చెప్పారు? ఎండిఓ గారు చెప్పారా? ఎండిఓ గారు ఏమైనా చెప్పారా అన్నీ చేసేయమని?
ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ చేయమని చెప్పారు కదా
ఎవరికి ఎలిజిబిలిటీ? ఎస్, ఎలిజిబిలిటీ. నువ్వు మేము బతిమాలు కూడా పెట్టి మేము చెప్పడం పెట్టి మనుషుల్ని ఇంటికి తిరగాలి కదా. నువ్వు లాగిన్ తీసుకొని నేను లాగిన్ నీకు ఇప్పించి బతిమాలుకోవాలా?
అని.
మీరు ఎందుకని అలా మాట్లాడతారు?
చెత్త మాటలు మాట్లాడతావా? పనికిమాల మాటలు, పనికిమాల మాటలు మాట్లాడు. నీకు లాగిన్ ఇప్పించి బతిమాలుకుంటే నువ్వు చేస్తావా? ఇవన్నీ నువ్వు ఎవరిలాగా ఇస్తే చేసావు ఈ 3 రోజులు? ఎవరు బతిమాలాడు నిన్ను?
నాకెవరు బతిమాలలేదు,
మరి ఎలా చేసావు?
ఎవరు బతిమాలలేదు.
లాగిన్ ఇప్పించి బతిమాలి అది బాబు ఇది బాబు అని బతిమాలితే మేము చెప్పిన పేర్లు 4-5 పేర్లు మిస్సింగ్. నీకు నచ్చిన పేర్లు నువ్వు చేస్తున్నావు.
మిస్సింగ్ కాదు.
ఎలాగా
ఎందుకు మిస్ అవుతుంది? రేపు రిఫ్లెక్ట్ అవుతుంది చూడండి. ఎందుకు మిస్ అవుతుంది?
ఏంటి
ఎందుకు మిస్ అవుతుంది? ఆన్లైన్ లో సబ్మిట్ అయింది, ఎందుకు మిస్ అవుతుంది
నువ్వు పిచ్చ పిచ్చగా నువ్వు ఏమండి సార్ సెక్రటరీ పిచ్చ పిచ్చగా మీకు నచ్చింది చేస్తానంటే మాత్రం చెప్తున్నాను, మిమ్మల్ని గ్యారంటీ బొక్కలు ఇరికించేస్తాను డెఫినెట్గా.
సార్?
మీరు తప్పుడు పేర్లు తప్పుడు అన్నీ చేస్తే నేనే పెట్టాను సాక్ష్యం చెప్తున్నాను.
నేను ఇప్పుడుకొచ్చి ఎవరికి నేను కావాలని నేను చేయలేదు.
ఎవడు అడిగి చేస్తావా నువ్వు? నీకేటో సంబంధం?
మీరు చెప్పిన పేర్లు అన్నీ కొట్టాను.
నీకేం సంబంధం?
చోడవరం నియోజకవర్గంలోని మాడుగుల నియోజకవర్గంలో కూటమి నాయకుల యొక్క పెత్తనం అటువంటి విపరీతంగా పెరిగిపోతూ ఉంది. అధికారం కోసం ఈరోజు దాహంతో తహతహలాడుతూ ఉన్నారు. ఈరోజు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగులకు రక్షణ లేదు, ఉద్యోగులకు రక్షణ లేకుండా ప్రభుత్వం చేస్తుందని చెప్పినటువంటి నాయకులు ఈరోజు ఇక్కడ ప్రభుత్వం అధికారంలో ఈరోజు రక్షణ లేనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఎందుకనంటే ప్రధానంగా చూసినప్పుడు గతంలోనూ కూడా ఒక చోడవరం నియోజకవర్గంలోని వడ్డాది ప్రాంతంలో ఒక కస్తూర్బా ప్రిన్సిపాల్ మీద అక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు పెత్తనం చేస్తే ఆవిడ కోమాలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. బుచ్చిపేటలోను కూడా ఒక ఇంజనీరింగ్ అధికారి కూడా ఆ విధమైనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు రీసెంట్గా నిన్న ఓ పంచాయతీ సెక్రటరీ రామజోగపాలెంకి సంబంధించినటువంటి ఎవరైతే ఒక ఆయన ఉన్నారో ఆయన గుజ్జాల అప్పలస్వామి అనేటువంటి ఆయన ఒక పంచాయతీ సెక్రటరీ, ట్రైబుల్ ఆయన. ఆయన మీద రొంగల రమణ అనేటువంటి ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనుచరుడు. ఆయన నువ్వు నన్ను చెప్పినట్టు చేస్తావా ఉద్యోగం, లేకపోతే వదిలేసి వెళ్ళిపోతావా, నీ సంగతి చూడమంటావా, పచ్చి బూతులు అసభ్యకరంగా చాలా చండాలంగా మాట్లాడి ఆయన భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితి నిన్న ఈరోజు సోషల్ మీడియాలో అలచల్ చేస్తుంది, మనం చూసాం. కాబట్టి పత్రికల్లో కూడా వచ్చింది. ఇది అత్యంత దుర్మార్గం. అందుకంటే ఆ రొంగల రమణ ఎమ్మెల్యే అనుచరుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద వెంటనే క్రిమినల్ కేసులు పెట్టాలి. పంచాయతీ అధికారి ట్రైబుల్ గిరిజనుల ఉద్యోగుల మీద, పంచాయతీ సెక్రటరీ మీద ఎవరైతే అప్పలస్వామి మీద ఆయన పెత్తనం చేసి ఆయన బెదిరించి ఆయన ఉద్యోగానికి నీకు ఉద్యోగం తీసేస్తామని చెప్పేసి చెప్పాడో అటువంటి వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టాలి, ఆయన మీద వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఒకటే కాదు, ఈరోజు చోడవరం కాదు, మాడుగులు కాదు, ఎక్కడైనా సరే కూటమి నాయకుల యొక్క పెత్తనం అనేటువంటి విపరీతంగా పెరిగిపోతుంది. ప్రజలకు మనశ్శాంతి లేదు, ఉద్యోగాలకు మనశ్శాంతి లేదు, ఎవరిని ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుని బ్రతికేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. అందుకని ఉద్యోగులు ఉద్యోగులుగా వాళ్ళు స్వతంత్రంగా స్వేచ్ఛగా వాళ్ళని ఉద్యోగం చేసుకునే పరిస్థితి తీసుకురావాలి. వాళ్ళు ఎక్కడైనా తప్పు చేస్తే నిలదీయాలి, ప్రజలకి వాళ్ళ సేవలు అందించే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయాలి తప్ప ఈ విధంగా బెదిరించినటువంటి సరైనది కాదు పంచాయతీ సెక్రటరీని. కాబట్టి పంచాయతీ సెక్రటరీని ఎవరైతే ఎమ్మెల్యే అనుచరులు బెదిరించారో ఆయన మీద వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టి క్రిమినల్ కేసు పెట్టి ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.